హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతులకు మూడు శుభవార్తలు అయితే వచ్చాయి. సో ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మూడు శుభవార్తలు అనేటివి రైతులకు సంబంధించి ఎప్పటి నుంచి మనకు అమలులోకి రాబోతున్నాయి, ఎవరెవరు ఈ యొక్క మూడు శుభవార్తలను పొందుకుంటారు, సో ఈ యొక్క మూడు శుభవార్తల వల్ల రైతులకు ఏ విధంగా మేలు చేకూరబోతుందో వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కనుక ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రైతులు కనుక ఉంటే వెంటనే ఈ వీడియోని అయితే మీరు లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మన ఛానల్లో రెగ్యులర్గా మీకు వీడియో చేసి తెలియచేస్తూ ఉంటాం. కాబట్టి దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ మూడు శుభవార్తలకు సంబంధించి మనం ఒక్కొక్కటిగా చూసుకున్నట్లయితే, సో మొట్టమొదటిగా మనకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అనేది ప్రకటించడం జరిగింది. సో ఆ యొక్క గుడ్ న్యూస్ ఏంటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రీసెంట్లీ వచ్చినటువంటి మోంతా తుఫాను ఎఫెక్ట్ వల్ల పంట అయితే నష్టపోయారో సో అటువంటి పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు తాజాగా శుభవార్తనైతే ప్రకటించింది. సో ఒక్కొక్క ఎకరాకు పదిహేడు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఒక్కొక్క హెక్టార్కు డబ్బులు అయితే మనకి ఇవ్వబోతున్నారు. అరటి పంట ఏదైతే ఉంటుందో దానికి మనకు మనకు అదనంగా పదివేల రూపాయలు అయితే నష్టపరిహారం సొమ్ము అయితే ఇవ్వబోతున్నారండి. సో ఇక మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఒకవేళ కొబ్బరి తోట కనుక ఉన్నటువంటి రైతులు కనుక అయితే ఈ కొబ్బరి తోట కలిగినటువంటి రైతులకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో చెట్టుకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి అయితే ప్రారంభించిందండి. ఈ రోజు నుంచి పంట నష్ట పరిహారం అమౌంట్ అయితే అందరి ఖాతాల్లోకి అయితే రాబోతుంది. మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి ఆయా సంబంధిత ఎవరైతే రైతులు పంట నష్టపోయారో అటువంటి రైతుల ఖాతాలలోకి అయితే విడుదలైతే చేస్తున్నారు. సో మనకి ఇది మనకు ఈ రోజు నుంచి రైతుల ఖాతాలలోకి అయితే డబ్బులు జమ అవుతూ వస్తాయి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో పాడి రైతులకు కూడా శుభవార్త అయితే వచ్చిందనమాట. సో పాడి రైతులకి ఎవరైతే ఆవులు, గేదెలు దాదాపు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీసెంట్లీ వచ్చినటువంటి వరదల వల్ల యాభై ఏడు పశువులు అయితే చనిపోయినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అందులో మనకు గొర్రెలు కొన్ని ఉన్నాయి, బర్రెలు కొన్ని ఉన్నాయి, అలాగే ఆవులు కొన్ని ఉన్నాయి. సో వీటిలోకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పాడి ఆవులు, పాడి గేదెలు కనుక అంటే పాలు ఇచ్చేటివి కనుక ఏమన్నా కనుకైతే మనకు పశువులు వాటికి సంబంధించి యాభై వేల రూపాయల వరకు నేరుగా వారి ఖాతాల్లోకి నష్టపరిహారం సొమ్ము అయితే ఇస్తారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఒకవేళ మీరు గొర్రెలు కానీ మేకలు కానీ మీరు పెంచుకునే వారు కనుకైతే మీకు గరిష్టంగా ఏడు వేల రూపాయలు అయితే డబ్బులు నేరుగా మీ ఖాతాల్లోకి అయితే ఇస్తారు. ఇక అదేవిధంగా మీరు కనుక ఒకవేళ నార్మల్గా ఏదైనా సరే పాడివి కాకుండా పాలిచ్చేటివి కాకుండా నార్మల్గా మగవు కానీ ఆవులు కానీ ఎద్దులు కానీ చనిపోతే వాటికి పదివేల రూపాయల వరకు అయితే ఇస్తారన్నమాట. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నార్మల్గా ఎవరైతే వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి, మరియు రెండోదిగా పాడి రైతులు, సో ఎవరైతే పాడి పశువులను పాలిచ్చి డైరీ ఫార్మ్స్ అట్లా పెట్టుకుంటారో వాళ్ళు ఇంటి దగ్గర పాలు తీసుకుని బూతుకు పోసుకొని జీవనం సాగించేటువంటి రైతులు ఎవరైతే ఉంటారో పాడి పరిశ్రమల మీద ఆధారపడిన రైతులకు, ప్లస్ నార్మల్గా మనకు వ్యవసాయం సంబంధించినటువంటి ఈ యొక్క ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా సంబంధించినటువంటి రెండు నష్ట పరిహారాలకు మనకు మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ డబ్బులు అనేటివి అందరి ఖాతాలలోకి మనకు నేరుగా అయితే పడడం జరుగుతుంది. రీసెంట్లీ మనకు మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇళ్లలోకి వరద వచ్చినటువంటి ఏరియాస్లో ఎవరికైతే ఉన్నారో వారికి కలెక్టర్ల ఆమోదంతో డబ్బులు కూడా వాళ్ళ ఖాతాల్లో కూడా వేశారు. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి తాజా సమాచారం ఏమిటంటే నేరుగా రైతుల ఖాతాలలోకి డబ్బులు అనేది ఈ రోజు నుంచి జమ అయితే అవుతుంది. ఇది కలెక్టర్ల ప్రమేయం లేదండి. డీబీటీ పద్ధతిలో ఆల్రెడీ కలెక్టర్లు దీనికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని అంచనా వేయడం జరిగింది, గుర్తించడం జరిగింది. సో అంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. ఇక మన యొక్క సంబంధించినటువంటి మిగిలినటువంటి రెండు శుభవార్తలకు సంబంధించి క్లారిటీగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా చూస్తే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అప్డేట్ రావడం జరిగిందండి. ఈ యొక్క Annadatha Sukhibhava పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి, ముఖ్యంగా మనకు పది ఎకరాల కంటే భూమి తక్కువగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో సో వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించని గుడ్ న్యూస్ ఏంటంటే Annadatha Sukhibhava పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు తీస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే కాదండి, సో కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఈ పథకాన్ని అయితే మనకు అమలు చేస్తున్నారు. సో కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కలిపి ఒక్కొక్క రైతు ఖాతాలోకి నేరుగా పదివేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు అయితే మనకు దీన్ని డైరెక్ట్గా పెంచడం జరిగింది. గతంలో మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు, రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు మిగిలినటువంటి మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి నేరుగా మనకు ఇరవై వేల రూపాయలు అయితే చేశారు. అయితే ఈ ఇరవై వేల రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయల్లో రీసెంట్లీ మనకు తొలి విడత కింద నేరుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మనకు ఆగస్టు నెలలో అయితే Annadatha Sukhibhava పథకంలోని తొలి విడత కింద ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేశారు. సో అనంతరం మనకి ఇప్పుడు రెండో విడత కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఈ రెండో విడతకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే రైతులు ఈ క్రాప్లో నమోదు చేసుకుని ఉంటారో అటువంటి వారికి మొట్టమొదటగా ఈ పథకానికి సంబంధించిన ప్రాధాన్యత అయితే వస్తుంది. సో ఎందుకని అంటే మనకు Annadatha Sukhibhava అంటే రైతులను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం తీసుకొచ్చినటువంటి పథకం కాబట్టి, సో రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల్లో Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ముఖ్యంగా మీరు ఎలిజిబిలిటీ సాధించాలి అనుకున్నట్లయితే నేరుగా మీరేం చేస్తారంటే ఈ క్రాప్లో నమోదవ్వండి. ఈ క్రాప్లో నమోదైనటువంటి ప్రతి రైతు ఖాతాలోకి నేరుగా డబ్బులు అయితే వస్తాయి. సో ఇక ఈ క్రాప్లో నమోదు అవ్వడం వల్ల చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో దీని గురించి చెప్పానంటే మళ్ళీ లెంత్ అయితే అవుతుంది. సో కాబట్టి మనకు ఈ క్రాప్ అయితే మీరు సచివాలయంకి వెళ్ళి చేసుకోండి, అంటే రైతు సేవా కేంద్రంలోకి వెళ్ళి మీరైతే చేసుకోవాలి. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే జెన్యూన్గా మనకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు కావాలి అనుకుంటారో అటువంటి రైతులు ఎవరైనా సరే ఉన్నట్లయితే ఆధార్ కార్డుకి మీ యొక్క పట్టాదారు పాస్బుక్ని మీరు మ్యాపింగ్ అయితే చేయించుకోవాలి. దాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. ఈ వెబ్ ల్యాండింగ్ అనేది మీరు ఎవరైతే చేసుకుంటారో సో వారికి మాత్రమే ఇక నుంచి Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. సో చాలామంది లాస్ట్ టైం మనకు Annadatha Sukhibhava plus PM Kisan Samman Nidhi ఈ రెండు స్కీమ్స్ అనేది ఒకేసారి లాంచ్ చేసినప్పుడు చాలామంది ఏమడిగారంటే, బ్రదర్ మాకు వచ్చేసి ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైతే PM Kisan ఉందో అది పడలేదని, కొంతమంది Annadatha Sukhibhava రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ అమౌంట్ అయితే పడలేదని చెప్పేసి సో చాలామంది కామెంట్స్ అయితే చేశారనమాట. సో దీనికి సంబంధించి మనం క్లారిటీగా ఒక విషయం చెప్తాను వినండి. మనకు Annadatha Sukhibhava స్కీమ్లో ఇరవై వేల రూపాయలు ఉంటే రెండు పథకాలు కలిపి ఇరవై వేల రూపాయలు అనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం వాటా సపరేట్గా ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వేసే డబ్బుల్ని నేరుగా మనం అప్లై చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు సపరేట్గా ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అమౌంట్స్ కూడా మనం సపరేట్గానే పథకానికి అప్లై చేసుకోవాలి. అందులో భాగంగానే మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఇప్పుడు రీవెరిఫికేషన్ అయితే చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది మనకు ఈ రోజుతో లాస్ట్ అయితే అవుతుంది. సో లాస్ట్ అయిపోయిన తర్వాత మనకు అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. మనకు బాగా గుర్తుపెట్టుకోండి, గతంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా లాస్ట్ టైం పేమెంట్స్ అనేది రిలీజ్ చేసినప్పుడు చాలామందికి అనర్హత అయితే వచ్చిందంట. సో ఎందుకనంటే డబ్బులు అయితే విడుదల చేసినప్పటికీ వాళ్ళ ఖాతాల్లోకి పడకపోవడానికి రీజన్ ఏంటంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల వాళ్ళు అనర్హులుగా గుర్తించబడి పక్కన పెట్టారు వాళ్ళని. సో కాబట్టి మీరు దయచేసి మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేయించుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఎవరికైతే ఉంటుందో సో వారికి మాత్రమే నేరుగా అకౌంట్లలో డబ్బులు అయితే వస్తాయి. రిమైనింగ్ మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా రాదన్నమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేట్ చేయకుండా మీ బ్యాంక్ అకౌంట్తో ఆధార్ నెంబర్ అయితే లింక్ అయితే చేసుకోండి. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా ఉన్నటువంటి శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే PM Kisan Samman Nidhi Yojana ఈ పథకానికి సంబంధించి తాజాగా మనకు మార్గదర్శకాలను అయితే మార్చారండి. గతంలో ఉన్నటువంటి మార్గదర్శకాలు కాకుండా ఇప్పుడు కొత్త మార్గదర్శకాలతో ఈ స్కీమ్ని అయితే మనకు లాంచ్ అయితే చేయబోతున్నారు. సో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో మాదిరిగా కాకుండా ఈసారి వినూతన అప్డేట్తో మన ముందుకు రావడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం రైతుల సంఖ్య చూసుకుంటే ఈసారి ముప్పై ఎనిమిది లక్షల మందికి ఈ PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడవు. సో ఎందుకని పడవు అనే విషయానికి కనుక మనం వచ్చినట్లయితే ముఖ్యంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే జెన్యూన్గా అర్హులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని మేము అమలు చేస్తాము, రిమైనింగ్ వారితో మాకు సంబంధం లేదు, మేము డబ్బులు ఒక్క రూపాయి కూడా వేయమని చెప్తున్నారు. అందులో భాగంగానే అర్హుల లిస్టులోకి మనం పేరు అనేది వెళ్ళాలంటే ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ కీ పాయింట్స్ అయితే చెప్పారనమాట. సో వాటిలో మనం వన్ బై వన్ చూసుకున్నట్లయితే ఎవరైనా సరే PM Kisan Samman Nidhi డబ్బులు పడాలి అంటే ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి, పైపెచ్చు సొంత భూమి కలిగినటువంటి రైతులై ఉండాలి. సో కౌలు రైతులకైతే ఈ స్కీమ్ వర్తించదు, PM Kisan Samman Nidhi Yojana వర్తించదు. సో ఈ విధంగా అయితే ఉండాలి. ఇక మనకు రెండో పాయింట్గా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ PM Kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటారో సో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ ఈకేవైసీ అనేది మీరు ఆధార్ కార్డుకి PM Kisan Samman Nidhi పథకాన్ని అయితే లింక్ చేసుకోవడమే, దీన్ని ఈకేవైసీ అంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఇక మనకు మూడో పాయింట్గా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి గతంలో ఏం చేసేవాళ్ళు అంటే కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు రైతులు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా PM Kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే పడేవి. కానీ ఇప్పుడు తాజాగా వెలువడించినటువంటి రూల్స్ ప్రకారం చూస్తే కుటుంబంలో ఒకరికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి, మిగిలిన వారికి డబ్బులు అయితే రావు. ఎవరికైతే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు ఉంటారో వాళ్ళ పేర్లన్నీ కూడా ఇనెలిజిబుల్ లిస్టులో పక్కన పెట్టేశారు. సో కాబట్టి మీరైతే ఒకసారి అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఎందుకనంటే గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు వినూత్నంగా కొంచెం కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టడంతో కుటుంబంలో ఒకరికి మాత్రమే కన్సిడర్ చేశారు. ఇక మనకు వచ్చేసి ఎవరైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో ఎవరైనా సరే రెండు వేల పంతొమ్మిది తర్వాత భూములు కొనుగోలు చేసినటువంటి వారికి ఈ స్కీమ్ వర్తించదు. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, ఈ రూల్స్కు అనుకూలంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అర్హులనైతే గుర్తించి నేరుగా వారి ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఐదు వేల రూపాయలు వేస్తుంది, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు వేల రూపాయలు వేస్తుంది. మొత్తంగా ఏడు వేల రూపాయలు అయితే మన ఖాతాల్లోకి ఈ నెలలోనే రాబోతున్నాయి. అలాగే మనకు వీటితో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలని కాస్త పదివేల రూపాయలకైతే పెంచుతున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. దీనిపైన మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరో రెండు రోజుల్లో పార్లమెంట్లో మనకు ఆమోదం తెలిపి నేరుగా అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా అయితే చేయబోతుంది. సో దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మనకు మరో త్వరలో అయితే డబ్బులు వేయబోతున్నారు కాబట్టి ఈ నెలలోనే. సో వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా వీడియో చేసి నేను మీకు తెలియచేస్తాను. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ వీడియోకి లైక్ చేసి దయచేసి షేర్ అయితే చేయండి. Thank you for watching.